బీసీ రిజర్వేషన్ల కోసం తుది వరకు పోరాడతామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వారి కుట్రలను స్వాగనీయమన్నారు. అలా అసెంబ్లీలో బీసీ బిల్లులపై తీర్మానం చేసే సందర్భంలోనే కిషన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా అభిప్రాయం చెప్పి ఉంటే ఆ రోజే చర్చ జరిగేదన్నారు. కానీ ఆ బిల్లు చట్టం రూపం దాల్చి గవర్నర్ ఆమోదంతో ఢిల్లీకి వచ్చిన తర్వాత ముస్లింల పేరుతో దాన్ని అడ్డుకోవడం సరికాదన్నారు. లోక్సభ ఎన్నికల్లో చావు తప్పి కన్ను లొట్టబోయిన చందంగా బీజేపీ గెలిచిందన్నారు మంత్రి పొన్నం అంటూ కూడా ఎద్దేవా చేశారు.
మద్దతునివ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభలో ఈ బిల్లుకు సంబంధించి నేను అడుగుతా ఉన్న సూటిగా honourable union minister mister Kishan Reddy గారు, మీరు తెలంగాణ శాసనసభ బిల్లు జరిగే సందర్భంలో మీరు వ్యతిరేకించి మీ పార్టీ స్టాండ్ చెప్పినట్టయితే ఆనాడు అందుకు సంబంధించిన అంశాలన్నింటినీ పరిశీలన జరిగేది, శాసనసభలో చర్చ జరిగేది. కానీ శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆ బిల్లులు చట్టం రూపంలో మారి గౌరవ గవర్నర్ గారి ఆమోదం ఢిల్లీకి వచ్చిన తర్వాత ఇవాళ మీరు ముస్లింల పేరు మీద ఈ కార్యక్రమం అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని బహిరంగ చర్చకు కూడా ఆహ్వానించదలుచుకున్నా. మా ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉన్నది, మా ప్రభుత్వంకు బాధ్యత ఉన్నది. మేము కామారెడ్డి డిక్లరేషన్ మొదలుకుంటే నిన్నటి జంతర్ మంతర్ దాకా ఏ కార్యక్రమమైనా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా శాసనసభలను గౌరవిస్తూ, అధికార వ్యవస్థ ఐఏఎస్ వ్యవస్థను గౌరవిస్తూ ఇలా మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం. మొన్ననే పార్లమెంట్ ఎన్నికల్లో